హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ డీఎస్సీ పరీక్షల కొరకు perspective in education subject నుండి గత పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా ఒకటో ప్రశ్న చూడండి. అసమానతల నుండి స్త్రీకి స్వాతంత్రం కల్పించుటకు తోడ్పడినది. చూడండి, ఇన్ఈక్వాలిటీస్ నుండి స్త్రీకు స్వాతంత్రాన్ని కల్పించడానికి తోడ్పడేది ఏది? ఆన్సర్ విద్య. నెక్స్ట్ రెండవ ప్రశ్న చూడండి. విద్యలో అయితే మనకు విద్య పొందడం ద్వారా ఈ యొక్క ఇన్ఈక్వాలిటీస్ చాలా వరకు తొలగింపబడతాయి. రెండో ప్రశ్న, ప్రైవేట్ సంస్థలకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ సౌకర్యాన్ని కల్పించమని మొదటిసారిగా సిఫార్సు చేసిన కమిషన్ ఏది? ప్రైవేట్ సంస్థలకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ సౌకర్యాన్ని కల్పించమని మొదటిసారిగా సిఫార్సు చేసిన కమిషన్ ఏది? Answer Woods dispatch commission. ఎప్పుడు ఏర్పాటు చేయబడింది వుడ్స్ డిస్పాచ్ అంటే 1854, గమనించాలి. నెక్స్ట్ మూడో ప్రశ్న, ఎడారీకరణకు ప్రధానమైన కారణము? డిజర్టిఫికేషన్ అంటాం. డిజర్టిఫికేషన్ ప్రధానమైన కారణం ఏది? ఆన్సర్ పశువుల మేత కొరకు అధిక డిమాండ్ ఉండటం. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, అభివృద్ధి చెందిన దేశాలలో వాతావరణ కాలుష్యానికి ప్రధాన కారణము? అభివృద్ధి చెందిన దేశాలలో వాతావరణ కాలుష్యానికి ప్రధాన కారణం ఏది? ఆన్సర్ అధిక సంపద. నెక్స్ట్ ఐదో ప్రశ్న, ఆర్టీఈ యాక్ట్ 2009 ప్రకారము ఒక వారంలో ఉపాధ్యాయుని యొక్క కనిష్ట పని గంటలు. ఆర్టీఈ యాక్ట్ 2009 ప్రకారం ఒక వారంలో ఉపాధ్యాయుని యొక్క కనిష్ట పని గంటలు. ఆన్సర్ సన్నద్ధతతో కలిపి 45 బోధనా గంటలు. నెక్స్ట్ ఆరో ప్రశ్న, 1 బిలియన్ శిశువు భారతదేశంలో జన్మించిన రోజు. 1 బిలియన్ శిశువు భారతదేశంలో జన్మించిన రోజు. ఆన్సర్ మే 11, 2000. ఏడో ప్రశ్న, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ 2009 ప్రకారం రాష్ట్ర సలహా మండలి చైర్పర్సన్ మరియు ఉప చైర్పర్సన్ సభ్యుల సంఖ్య వరుసగా.
ఆన్సర్ 1, 1, 13. చైర్పర్సన్ ఒకరు ఉంటారు, నెక్స్ట్ ఉప చైర్పర్సన్ మరియు సభ్యులు 13 మంది. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, NCF 2005 ప్రకారం సెకండరీ స్థాయిలోని విద్యార్థికి వారంలో ఎంత సమయం హోంవర్క్ను సూచించినది? ఆన్సర్ వారంలో 10 నుండి 12 గంటలు. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, మూల్యాంకనానికి సంబంధించి క్రింది వాటిలో సరికాని ఉద్దేశము. చూడండి, ఇక్కడ ఆన్సర్ కరెక్ట్గా ఇవ్వలేదు. ఈ ప్రశ్న తర్వాత చూద్దాం. 10వ ప్రశ్న తర్వాత వీడియోలో చూద్దాం ఆ ప్రశ్న. 10వ ప్రశ్న చూడండి, ఉపాధ్యాయుడు ఎవరికి జవాబుదారీ, ఎవరికి అకౌంటబిలిటీ? ఆన్సర్ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మరియు ప్రధాన ఉపాధ్యాయుడు మరియు పాఠశాల యాజమాన్యం మరియు సమాజం, ప్రభుత్వాధికారులు, వీరందరికీ కూడా అకౌంటబిలిటీ. నెక్స్ట్ 11వ ప్రశ్న, ప్రపంచీకరణకు చూడండి, ప్రపంచీకరణ యొక్క పరిణామం కానిది. ప్రపంచీకరణ యొక్క పరిణామం కానిది. ఆన్సర్ పేదరికము మరియు అక్షరాస్యత పరిమాణం. చూడండి, ప్రపంచీకరణ అనగా గ్లోబలైజేషన్ అంటాం. దానికి పరిమాణం కానిది ఏది అంటే ఆర్థికాభివృద్ధి పరిమాణం, శాస్త్ర సాంకేతిక పరిమాణమే, పరస్పర ఆధారితం అది కూడా. సో కానిది అంటే పేదరికము మరియు అక్షరాస్యత. 12వ ప్రశ్న, ఏదైనా పనిని మంచిగా నిర్ణయించు విలువలను ప్రయోజనకరమైన విలువలు. నెక్స్ట్ 13వ ప్రశ్న, వాతావరణంలో జీవప్రాణులను ఈ విధంగా చెప్పవచ్చు. వాతావరణంలో జీవప్రాణులను ఈ విధంగా చెప్పవచ్చు: ప్రొడ్యూసర్స్, స్కావెంజర్స్, ట్రాన్స్ఫార్మర్స్. వాతావరణంలో జీవరాశులను ఏ విధంగా చెప్పవచ్చు అంటే ప్రొడ్యూసర్స్, స్కావెంజర్స్, ట్రాన్స్ఫార్మర్.
14వ ప్రశ్న, విద్య ఉమ్మడి జాబితాలో ఏ సంవత్సరంలో తీసుకురాబడినది? విద్య ఉమ్మడి జాబితాలోనికి ఏ సంవత్సరంలో తీసుకురాబడినది? ఆన్సర్ 1976 సంవత్సరంలో. నెక్స్ట్ 15వ ప్రశ్న, PMOSTకి సరైన విస్తృత రూపము? Answer programme of man orientation of school teachers. Programme of man orientation of school teachers. Next 16వ ప్రశ్న, కొఠారి కమిషన్ సూచనల ప్రకారం త్రిభాషా పద్ధతిని అమలు పరచుటకై సరైన తరగతుల యొక్క అంతరం. కొఠారి కమిషన్ సూచనల ప్రకారం త్రిభాషా పద్ధతిని అమలుపరచడానికి సరైన తరగతుల అంతరం. ఆన్సర్ 8 నుండి 10 తరగతులు. నెక్స్ట్ 17వ ప్రశ్న, ఒక పిల్లవాడు యొక్క IQ 50 నుండి 30 మరియు మానసిక వయస్సు 8 సంవత్సరాలు అయినా అతని యొక్క బుద్ధి మాంద్యత్వం ఈ విధంగా ఉంది. చూడండి, ఇక్కడ ఐక్యూకి రిలేటెడ్గా వచ్చేసరికి మానసిక వయస్సు బై శారీరక వయస్సు ఇంటూ 100. మానసిక వయస్సు బై శారీరక వయస్సు. మానసిక వయస్సు ఎంత? 8. IQ 50 to 30 అన్నాడు, మనం ఇలా వేసుకోవచ్చు. For example IQ is equal to 50, మానసిక వయస్సు వచ్చేసరికి 8. శారీరక వయస్సు ఇక్కడ మనకు ఉంది బుద్ధిమాంద్యత్వానికి రిలేటెడ్గా, అంటే ఆన్సర్ 6.4 వస్తుంది. అయితే ఎవరు దీన్ని చెప్పారంటే ఆన్సర్ చిన్న ఆప్షన్స్ దీనికి రిలేటెడ్గా లేవు, సో అందుకే ఇక్కడ ఆన్సర్ కరెక్ట్గా ఇవ్వలేదు. నెక్స్ట్ 18వ ప్రశ్న, 1990లో థాయిలాండ్లో నిర్వహించిన ఎడ్యుకేషన్ ఫర్ EFA స్పాన్సర్గా వ్యవహరించినది ఎవరు? Answer option 4 UNDP, UNESCO, UNICEF, World Bank. UNDP United Nation Development Programme అంటాం కదా, యునెస్కో, యునిసెఫ్, వరల్డ్ బ్యాంక్ వీరందరూ కూడా. 19వ ప్రశ్న, ఉపాధ్యాయుల వృత్తి నియమావళిని అభివృద్ధిపరిచినది?
ఆన్సర్ NCERT, NCTE ఈ రెండు కూడా. నెక్స్ట్ 20వ ప్రశ్న, సర్వశిక్ష అభియాన్కు ఏ పంచవర్ష ప్రణాళికలో ప్రవేశపెట్టబడినది? ఆన్సర్ 9వ పంచవర్ష ప్రణాళిక. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.